అక్కడక్కడ బయట కూడా పోలీస్ అధికారులు డబ్బులు సీజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రొద్దుటూరు టౌన్లో మెయిన్ బజార్లో అంటే బంగారంగళ్ళు మొత్తం దాదాపు కొన్ని వందల సంఖ్యలో బంగారంగళ్ళు ఉంటాయి. ఆ బంగారంగళ్ళ దగ్గర అంగడి వాకిట్లో నుంచి బయటకు వస్తూ ఉన్నాయి కస్టమర్లు కానీ లేకపోతే బంగారంగళ్ళ యజమానులు కానీ పోలీసులు అక్కడ నుండి డబ్బులు సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒకటి రెండు కాదు, దాదాపు 10-12 షాపుల దగ్గర మెయిన్ రోడ్లోనే, ఎక్కడో చెక్ పోస్ట్ దగ్గర అక్కడెక్కడ కాదన్నమాట. అంగట్లోంచి బయటికి వచ్చిన వెంటనే, వాకిలి దాటిన వెంటనే కస్టమర్ల దగ్గర నుంచి కానీ లేకపోతే షాప్ యజమానుల దగ్గర నుంచి కానీ ఇవి సీజ్ చేస్తున్నారు. అవి 1 లక్ష 2 లక్షల నుంచి దాదాపు 14-15 లక్షల రూపాయల వరకు డబ్బులు సీజ్ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే వ్యాపారాలు నడుపుకునేటువంటి పరిస్థితి లేకుండా షాపుల యజమానులు కానీ, అక్కడ బంగారం అంగళ్ళలో పనిచేసేటువంటి గుమాస్తాలు కానీ, ఆ బంగారు తయారు చేసేటువంటి మరి దానికి సంబంధించినటువంటి పనివాళ్ళు కానీ, మొత్తం బంగారం అంగళ్ళ వ్యవస్థే కాకుండా ప్రొద్దుటూరులో మిగతా వ్యాపారస్తులు కూడా ఒక భయాందోళనను వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాదు, తలమంచిపట్నంలో ఎస్ఐ అక్కడ వెంకటరమణ అని ప్రొద్దుటూరు చిన్న పత్తి వ్యాపారస్తుడు, చాలా చిన్న వ్యక్తి ఆయన. ఆయన తాడిపత్రిలో పత్తి అమ్మి 6.5 లక్షల డబ్బు తెస్తూ ఉంటే ఆయన డబ్బు కూడా సీజ్ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇది పోలీసు అధికారులు అంగళ్ళ దగ్గరికి వచ్చి డబ్బులు సీజ్ చేయడము, ఇన్కమ్ ట్యాక్స్ కూడా పంపిస్తామని చెప్పినారు. నాతో కూడా కొంతమంది పోలీసు అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు పంపిస్తామన్నారు. అయితే ఇది 10 లక్షల రూపాయల లోపలైతే ఇన్కమ్ ట్యాక్స్కు పంపించాల్సినటువంటి అవసరం లేదు. ఆ విధంగా చట్టం కూడా లేదు. అది మన కడప కలెక్టర్ గారు కూడా మా నాయకులు హరిప్రసాద్ గారికి, తర్వాత హరికృష్ణ గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎస్పీ గారు కూడా అదే చెప్పినారు, 10 లక్షల రూపాయల లోపలైతే ఇన్కమ్ ట్యాక్స్కు పంపాల్సినటువంటి అవసరం లేదు, అది డిఎస్పీనే దాని డబ్బులు రిలీజ్ చేయొచ్చు. దానికి మహా అంటే 2 రోజులు పడుతుంది, 2 రోజుల్లో ఆ డబ్బులు కూడా రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే ఎన్నికలు దగ్గరికి వచ్చినాయి. ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు రాజకీయ పార్టీల డబ్బులు కానీ, రాజకీయ పార్టీల వ్యక్తులకు నాయకులకు సంబంధించినటువంటి డబ్బులు కానీ సీజ్ చేస్తే అది చట్టం ప్రకారం సీజ్ చేసినట్లు అవుతుంది. ఇక్కడ రాజకీయ నాయకులు కాదు, రాజకీయ పార్టీలు కాదు, కార్యకర్తలు కాదు, ఎవరు కాదు, సాధారణ వ్యాపారస్తులు. ఇప్పుడు ఈ సీజ్ చేసిన డబ్బులన్నీ కూడా చిన్న చిన్న వాళ్ళు అనమాట. ఏదో 20 లక్షలు, 15 లక్షలు, 2 రూపాయల వడ్డీకి, 3 రూపాయల వడ్డీకి తీసుకొని వచ్చి బంగారు రంగాలు జరుపుకుంటున్నారు. తర్వాత ప్రొద్దుటూరులో బంగారు వ్యాపారానికి రాష్ట్రం అంతా పేరుంది. బయట జిల్లాల నుంచి వచ్చి కూడా బంగారు పెళ్ళిళ్ళకో, శుభకార్యాలకో, లేదంటే ఇంకా మిగతా సందర్భాల్లో బంగారు కొంటూ ఉంటారు. ఇప్పుడు బయట నుంచి వచ్చేటువంటి కస్టమర్లు కూడా భయపడే పరిస్థితి ఉంది, వ్యాపారస్తులు భయపడే పరిస్థితి ఉంది. ప్రొద్దుటూరులో అన్ని రకాల వ్యాపారులు కూడా భయపడుతున్నారు. కాబట్టి ఎస్పీ గారిని కలిసినాము, ఆయనకు విషయాలన్నీ కూడా చెప్పినాం. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించినాడు. 10 లక్షల లోపు అయితే డిఎస్పీనే అది రిలీజ్ చేయాలా, అది కూడా 2 రోజుల లోపలనే రిలీజ్ చేయమని చెప్తాను అని చెప్పినాడు. కొన్ని చోట్ల పెళ్లిళ్లకు తీసుకుపోయేటువంటి బంగారు ఆభరణాలు కూడా సీజ్ చేసడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లా సీజ్ చేసే వాళ్ళ పెళ్ళి అయిపోతుంది కదా, శుభకార్యాలు ఆగిపోతాయి. కాబట్టి ఇది కేవలం చట్టాలు ఎన్నో రకాలుగా ఉంటాయి, కొంత ఆచరణ ప్రకారం కూడా చూసుకోవాలా, కొంత మానవతా దృక్పథంతో చూసుకోవాలా. పరిస్థితులు, దేశ కాల పరిస్థితులు, అక్కడ స్థానిక పరిస్థితులు అన్నీ చూసుకొని చట్టాలను వర్తింపజేయాలి. కానీ ఎట్లంటే అట్లా పోలీసు అధికారులు కూడా వాళ్ళకి ఎక్కువ వాళ్ళకు ఉండేటువంటి అధికారులు మించి ఆ విధంగా చేయొద్దని చెప్పి ఎస్పీ గారికి చెప్పినాము.